సార్, ఈ మధ్య మీరు ఎక్కువ మంది పిల్లల్ని కనాలి అన్న ఒక స్టేట్మెంట్ సెన్సేషన్ అయింది. ఎందుకు ఎక్కువ మంది పిల్లల్ని కనాలి? మనం చూస్తే నా ఫ్రెండ్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకేమో ఇద్దరు పిల్లలకి మెటర్నిటీ లీవ్స్ ఉంటాయి. మూడో పిల్లల్ని ఆలోచించాలంటేనే పరిస్థితుల గురించి టెన్షన్గా ఉంది. సో ఇలాంటి సమయంలో ఈ 2025లో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? ఎక్కువ పిల్లల్ని ఎందుకు కనాలంటారు?
ఏమ్మా, అందరికీ నమస్కారం. ఈ విషయంలో మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ అందరం ఉన్నాం కదా, ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ ఉండేవాడు చేతులు పైకెత్తండి. ముగ్గురు పిల్లలు, ఓన్లీ ముగ్గురు నలుగురు ఉన్నారు అంతే. అవునా కాదా? ఓకే. ఇద్దరు కంటే ఎక్కువ ఉండేవాళ్ళు తక్కువ ఉన్నారు. ఒకరే ఉండేవాళ్ళు? మీరు సిగ్గుపడక్కర్లేదు, ఫ్రాంక్గానే మాట్లాడుకుందాం. ఓకే. ఇప్పుడు ఏమైందంటే ప్రపంచం మొత్తం సంపద వస్తుంది. సంపద ఉంటే డబ్బులు వస్తాయి. డబ్బులు వచ్చినప్పుడు స్వార్థం పెరుగుతుంది. స్వార్థం పెరుగుతానే ఏం ఆలోచిస్తారంటే, పిల్లలు కనడం పెద్ద భారం, వీడిని పెంచాలి, వీడిని పెంచడం కంటే ఇంకొక పరిశ్రమ పెట్టుకుంటే ఒక మనిషి పెట్టేసి మనం గైడెన్స్ ఇస్తే వాడు చేస్తాడు, మనకు డబ్బులు వస్తాయి అనే ఆలోచన చేయడం మొదలుపెట్టారు. అందుకే ఐటీలో మీరు చూస్తే భార్య భర్త ఇద్దరు చదువుకొని ఐటీలో పనిచేస్తారు. Double income, no kids, let us enjoy. అంటే ఇద్దరు మన ఇద్దరికి ఆదాయం బాగా వస్తూ ఉంది, మన ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం, మనకు పిల్లలు వద్దు, వాళ్ళు వస్తే భారం అని చెప్పి ఆలోచించి అసలు పిల్లలు కనడమే మానేస్తున్నారు. దీంతో ఈరోజు చైనాలో జనాభా తగ్గిపోతా ఉంది. ఒకప్పుడు చైనా జనాభా ఎక్కువ ఉండే దేశం, మనం తక్కువ ఉండే దేశం వాళ్ళ తర్వాత ఇప్పుడు వాళ్ళు తగ్గిపోయారు. జపాన్లో జనాభా తగ్గిపోయి ఉండే వాళ్ళల్లో కూడా జనాభా తగ్గిపోతున్నారు. అంటే రోజు రోజుకు ఒకప్పుడు 8 కోట్లుంటే ఇప్పుడు 7 కోట్ల 50 లక్షలు అయ్యారు. అంటే రోజు రోజు తగ్గిపోయారు. యూరోప్లో తగ్గిపోతున్నారు. ఉండే వాళ్ళు కూడా ముసలి వాళ్ళు ఎక్కువ ఉన్నారు, యంగ్స్టర్స్ లేరు అక్కడ. ముసలి వాళ్ళకి ఏదైనా అవసరమైతే ఎవరు చూసుకోవాలి? వాళ్ళు చూసుకునే మనుషులు కూడా లేని పరిస్థితికి వస్తా ఉంది. దీనివల్ల వాళ్ళు సంపాదించిన సంపద అనుభవించడానికి కూడా వారసులు లేని పరిస్థితికి వస్తున్నారు కొంతమంది కొన్ని దేశాల్లో. మన దేశంలో మీరు చూస్తే ఇప్పుడైతే జనాభా బాగానే ఉన్నారు, ఇంకా ఒక 20 ఏళ్ళు ఉంటారు, అక్కడి నుంచి జనాభా తగ్గుతుంది. నార్త్ ఇండియా, యూపీ, బీహార్లో జనాభా బాగుంది, వాళ్ళు ముగ్గురు కంటే ఎక్కువగా అంటున్నారు. మన వాళ్ళు ఒకరినిగానే సరిపెడుతున్నారు, కొంతమంది పిల్లలు వద్దనుకుంటున్నారు.
దీనివల్ల సౌత్ ఇండియాలో జనాభా తగ్గిపోతా ఉంది. రాబోయే రోజుల్లో ముసలి వాళ్ళు పెరుగుతారు, జనాభా తగ్గిపోతుంది. అందుకే దూరదృష్టితో నేను ఆలోచిస్తున్నా. హైదరాబాద్లో మీరు చూస్తే విజన్ 2020 ఇచ్చాను. ఎప్పుడు ఇచ్చాను? 2000లో ఇచ్చాను. ఈరోజు హైదరాబాద్ ఎట్లుందో నేను 2000లోనే చెప్పాను. ఈ విధంగా హైదరాబాద్ ఉంటుంది 20 ఏళ్ళు అని చెప్పి చేశాను. ఇప్పుడు నేను చెప్పేది మీ అందరికీ, అందరంగానే మాట్లాడి పిల్లలు ఎక్కువ కనకపోతే చాలా సమస్యలు వస్తాయి. అందుకే మినిమం ఒకప్పుడు నేను కూడా మీ మాదిరిగానే ఆలోచించాను. ఇట్లనే మీటింగ్లు పెట్టి ఏం చెప్పేవాడిని అంటే, ఆడవాళ్ళని రమ్మనేవాడిని, ముగ్గురు పిల్లలుండే తల్లులను రమ్మని మీ పిల్లల్ని ఎట్లా చూసుకుంటున్నారు అడిగేవాడిని. ఒక పిల్లవాడు ఉంటే తండ్రిని పిలిచి అడిగేవాడిని. ఒక పిల్లలుండే తల్లి వచ్చి చెప్పేది, నా బిడ్డకు నేను బాగా చూస్తున్నా, మంచి బట్టలు పెడుతున్నా, మంచి తిండి పెడుతున్నా, కాన్వెంట్లో చదివిస్తున్నా, ముగ్గురు నలుగురుంటే మేము చదివించలేకపోతున్నాం, మా దగ్గర డబ్బులు లేవు, కష్టాలున్నాయి, చాలడం లేదు అని చెప్తే అందరినీ అడిగేవాడిని, ఒకరినే కనమని. అది చేసిన దానికి ఇప్పుడు జనాభా తగ్గిపోయింది. జనరల్గా ఇది ఎప్పుడు చరిత్రలో జరగదు. ఒక ముఖ్యమంత్రిగా పిల్లలను కనద్దన్నాను, ఒక ముఖ్యమంత్రిగా పిల్లలు కనమంటున్నా ఇప్పుడు. ఇది చరిత్ర. అంటే ఎందుకు అంటారు మీరు? దేశం కోసం, రాష్ట్రం కోసం, సమాజ మనుగడ కోసం. నేను చెప్పే మాటలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు నేను ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదు. ఇప్పుడు ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదని కొత్త చట్టం తేవాలి నేను ఇప్పుడు. ఈ రెండు జరిగే పరిస్థితి వస్తున్నాయి. అందుకే నేను నిన్న అన్నాను, తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాదని చాలా స్పష్టంగా చెప్పాను. ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, ముగ్గురికి కాదు, 5 మంది ఉంటే కూడా 60,000 రూపాయలు ఇస్తాం. దీనివల్ల జనాభా పెరగాలి. ఇప్పుడే ఒక మాట అన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా వాళ్ళకు మెటర్నిటీ లీవ్ ఇస్తారు ఒక 6 నెలలు. దానివల్ల ఇద్దరు బిడ్డలకే ఇస్తున్నారు, మూడో బిడ్డ పుడితే ఇవ్వరు అని. వాళ్ళు 5-6 మంది పుట్టినా మెటర్నిటీ లీవ్ ఇస్తా, 6 నెలలు లీవ్ ఇస్తా, ఇంకా అదనంగా బెనిఫిట్స్ ఇస్తాం వాళ్ళకు కూడా. ఇది కూడా నేను అనౌన్స్ చేస్తున్నా. ఇది ఒకటే కాదు, ఈరోజు మహిళల గౌరవం నేను ఒకటే గుర్తుపెట్టుకుంటున్నా.
ఇది ఒక మహిళా శక్తికి ఒక అదృష్టం. సృష్టికి సృష్టికర్తలు మీరు. మీరు లేకపోతే సంతానమే ఉండదు. ఆడగాని మగగాని సంతానం ఉండే పరిస్థితి లేదు. అలాంటి మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, భవిష్యత్తులో మనందరం ఫ్యూచర్ని ఆలోచిద్దాం, వ్యాపారాలు చేద్దాం, డబ్బులు సంపాదిద్దాం, గౌరవంగా ఉందాం. అదే సమయంలో